హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, చాలా రోజులు అవుతుంది వీడియోస్ చేయక, కొంచెం పని వల్ల కుదరటం లేదు. సో కొత్త ప్లేస్లోకి హంటింగ్కి వచ్చానన్నమాట. సో నాకు దొరికిన చేలో దొరికిందనమాట ఈ స్టోను. సో ఇక్కడ ఇటువంటి స్టోన్స్ కొంచెం ఎక్కువ ఉన్నాయి. నిన్న అప్లోడ్ చేశాను ఒక వీడియో, అది కూడా సేమ్ ఈ స్టోన్ దొరికిన దగ్గరే చేలోనే దొరికిందనమాట. చూడ్డానికైతే ఈ స్టోన్స్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అంటే పైకి నార్మల్గా ఇట్లా స్టోన్లా కనపడుతున్నా లోపల కొంచెం వైట్ అనేది కనపడుతుంది. సో కొన్ని ఏంటంటే పగుళ్ళు వల్ల వైట్ ఎక్కువగా ఏర్పడుతుంది అనమాట. సో అందువల్ల ఈ స్టోన్ కొంచెం చూడడానికి ఇదిగా ఉంది. ఇట్లాంటి స్టోన్స్ అనేవి ఇక్కడ ఉన్న ప్లేస్లో అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. సో వీటిలో డైమండ్స్ అయితే ఉండే అవకాశం అయితే చాలా తక్కువే, కానీ అందమైన స్టోన్స్ అయితే చాలా బాగా కనపడుతున్నాయి అన్నమాట. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you all my friends.